శ్రీకాకుళం నియోజకవర్గంలో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పర్యటించారు. నగరంలోని ఉమెన్స్ జూనియర్ కళాశాలలో Kovvada nuclear power plant C S R నిధులు తొంభై తొమ్మిది లక్షలతో నిర్మించిన అదనపు భవన సముదాయాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో ప్రారంభించారు. పాఠశాలలోని తరగతి గదులను ఏడు నెలల్లో పూర్తి చేసినందుకు అభినందనలు తెలిపారు. అనంతరం శ్రీకాకుళం రూరల్ మండలం కల్లేపల్లిలో ఇది జరిగినట్టుగా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవనాన్ని రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. తన తల్లి చదివిన కళాశాల ఇది అని, ఇలాంటి కళాశాలలకు తాను బ్రాండ్ అంబాసిడర్ గా ఉంటారని గత మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ లోనే స్పష్టం చేసినట్టు ఆయన తెలిపారు. ఈ కళాశాల అభివృద్ధికి ప్రత్యేకంగా దృష్టి సారించినట్టు ఆయన తెలిపారు.
బాధ్యత తీసుకుంటే ఏడు రూమ్స్ వచ్చేసాయి, ఐదు రూమ్స్ ఇంతవరకు కూడా వచ్చాయి.
లో దేశంలోనే నంబర్ వన్గా ఉండాలి అని ప్రతి ఒక్క స్కూల్లో, ప్రతి కాలేజీలో కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ నుంచి, కరికులం దగ్గర నుంచి స్టూడెంట్స్కి ఏవేవైతే ఫెసిలిటీస్ మనం క్రియేట్ చేయాలో, వాళ్ళని ఇన్స్పైర్ చేయడం, మోటివేట్ చేయడానికి ఎలాంటి ఎన్వైర్న్మెంట్ స్కూల్స్లో, కాలేజెస్లో క్రియేట్ చేయాలో ఆయన ఈరోజు రిఫార్మ్, సంస్కరణలు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందంజలో పెడుతున్నారు. సో అదే రకంగా ప్రజాప్రతినిధులందరూ కూడా లోకేష్ అన్న గారితో ఇన్స్పిరేషన్ తీసుకొని ఎక్కడికక్కడ క్లా స్కూల్స్ని దత్తత తీసుకోవడం, స్కూల్స్లో యాక్టివిటీస్లో పాల్గొనడం, ఇవన్నీ కూడా చేస్తున్నారు. అందులోనే భాగంగా నేను ఇదే స్కూల్కి పేరెంట్ టీచర్ మీటింగ్లో అటెండ్ అయ్యాను. నాకు కూడా ఈ స్కూల్కి ఒక కనెక్షన్ ఉంది. మా తల్లి కూడా చదువుకున్నటువంటి స్కూల్ ఇది. అందుకని ఇక్కడ ఈ యొక్క జూనియర్ కళాశాలలో ఏదైతే పిల్లలు కొన్ని సందర్భాల్లో బయట కూర్చొని, ఎండల్లో కూడా కూర్చొని చదువుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే టౌన్లో ఉండడం వల్ల డిమాండ్ ఎక్కువ ఉంది. అసలు వాస్తవానికి అడ్మిషన్స్ టైంలో చాలా మందికి క్లాస్ రూమ్స్ లేక అడ్మిషన్స్ కూడా రిజెక్ట్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని అది ఇమీడియట్గా అడ్రస్ చేయాలని చేసాం. ఇంకా అదనంగా బిల్డింగ్స్ కావాలి. దాన్ని కూడా ఏదో ఒక ఫండ్ లింకప్ చేసుకొని అడిషనల్గా మరొక ఫైవ్ క్లాస్ రూమ్స్, అలాగే ల్యాబ్స్, అలాగే ముఖ్యంగా స్పోర్ట్స్ పట్ల కూడా పిల్లలు ఎంతూసియాస్టిక్గా ముందుకు రావాలని స్పోర్ట్స్ ప్లే గ్రౌండ్ కూడా చేస్తున్నాం. ఇప్పుడే మాట్లాడుతూ చెప్పాను, మన అందరికీ కూడా ఏదైతే women's cricket team world cup గెలిచి మనందరికీ కూడా గర్వపడేలా చేసిందో, అది పిల్లలకి కూడా ఒక మోటివేషన్ ఫ్యాక్టర్ లాగా ఈరోజు స్పోర్ట్స్ పట్ల కూడా అందరూ ఎంతో ఎంతూసియాస్టిక్గా ఉన్నారు. అది కూడా మేము చేయబోతున్నాం. అలాగే మన శ్రీకాకుళం రూరల్ మండలంలో కల్లేపల్లిలో ఒక పిహెచ్సి సెంటర్ కూడా ఈరోజు బిల్డింగ్ని కూడా ఓపెన్ చేస్తున్నాం. దానితో పాటు మనకి పెద్ద గనగల్లపేట ఏదైతే కోస్టల్ టౌన్ ఉందో, ఇది కూడా చాలా సీరియస్ ఇష్యూ. మనకి కాన్ఫ్లుయెన్స్ పాయింట్ నాగావళి సముద్రం.